Top story. ముఖ్యమంత్రుల వారసులు హీరోలుగా సినీ రంగంలోకి నటుల కుమారులు నటులుగా రావడం సహజం. రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, క్రీడాకారుల పిల్లలు కూడా సినీ రంగంలో అదృష్టం పరీక్షించుకుంటున్నారు. అయితే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో పనిచేసిన నాయకుల వారసులు సినీ రంగంలో హీరోలుగా కొనసాగారా అంటే దానికి సమాధానం ఇది. నవరస నట సార్వభౌముడు అన్నగారు ఎన్టీఆర్ అవిజాబితా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను సంచలనం. ముఖ్యమంత్రిగా దశాబ్దాల పాలనలో తెలుగు ప్రజల జీవితాలను మార్చిన మహనీయుడు. లెజెండరీ నటుడుగా టాలీవుడ్ ని ఏలిన తారక రామారావు రాజకీయాల్లోనూ అజేయుడుగా ఎదిగారు. ఆయన వారసుడు బాలకృష్ణ సినీ రంగంలోకి ప్రవేశించి అగ్ర హీరోగా ఎదిగారు. ఇప్పటికే స్టార్ హీరోగా తన హోదాను కాపాడుకుని ముందుకు సాగుతున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీలో ముఖ్య నేతగాను ప్రజల్లో ఉన్నారు. మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి విలాస్రావు దేశ్ముఖ్ కొడుకు రితేష్ దేశ్ముఖ్ సినీ రంగంలో హీరోగా నటించాడు. హీరోయిన్ జెనీలియాను ప్రేమించి పెళ్లాడాడు. రితేష్ దేశ్ముఖ్ మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మరియు కేంద్ర భారీ పారిశ్రామికులు అండ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ఇండియా మంత్రి విలాస్రావు దేశ్ముఖ్, వైశాలి దేశ్ముఖ్లకు జన్మించాడు. అతడి అన్నయ్య అమిత్ దేశ్ముఖ్ మహారాష్ట్ర శాసనసభలో లాతూర్ సిటీ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే. అతడి తమ్ముడు ధీరజ్ దేశ్ముఖ్ లాతూర్ రూరల్ నుండి ఎమ్మెల్యే. అతడి మేనకోడలు అదితి దేశ్ముఖ్ నటి. చిన్న మేనకోడలు దీప్షిక దేశ్ముఖ్ సినీ నిర్మాత. ముంబైలోని కమ్లా రహీజీ కాలేజ్ ఆఫ్ ఆర్కిటెక్చర్స్ నుండి ఆర్కిటెక్చరల్ డిగ్రీని పొందిన రితేష్ భారతదేశానికి చెందిన ఆర్కిటెక్చరల్ అండ్ ఇంటీరియర్ డిజైనింగ్ సంస్థ అయిన ఎవల్యూషన్స్ లో దేశ్ముఖ్ యాజమాన్యాన్ని నిర్వహిస్తున్నారు. మరోవైపు బాలీవుడ్ సహా మరాఠీ చిత్రాల్లో నటిస్తూ నిర్మాతగాను రాణిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తమ్ముడు రామ్మూర్తి నాయుడు కుమారుడు నారా రోహిత్ హీరోగా టాలీవుడ్ లో కొనసాగుతున్నాడు. చెన్నైలో బీటెక్ చదివి న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో సినిమా విద్యను అభ్యసించిన నారా రోహిత్ బాణం చిత్రంతో టాలీవుడ్ లో ప్రవేశించి అటు పై డజన్ పైగానే చిత్రాల్లో నటించారు. నారా రోహిత్ రాజకీయాల్లోకి వెళ్లేందుకు ఆస్కారం ఉన్నా కానీ కళారంగం వైపు రావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. మహారాష్ట్రలో పేరున్న రాజకీయ కుటుంబం ద్రాకేల నుంచి ఇప్పుడు హీరో పుట్టుకొస్తున్నాడు. సంచలనాల శివసేన వ్యవస్థాపకుడు బాల్ ద్రాకే కుటుంబం నుంచి సీఎం ఉద్ధవ్ ద్రాకే వారసుడు ఐశ్వర్య ద్రాకే హీరోగా అరంగేట్రం చేస్తున్నాడు. ఐశ్వర్య వినోద రంగంలోకి తనకంటూ ఓ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి 5 ఏళ్లుగా పైగా కష్టపడాడు. అతడు 2015లో ప్రముఖ దర్శకుడు సంజయ్ లీలా బన్సాలి బాజీరావు మస్తానీని అసిస్టెంట్ డైరెక్టర్ గా తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అప్పటి నుంచి అతడు తన నటన నైపుణ్యాలను మెరుగుపరుచుకున్నాడు. ఐశ్వర్య స్మితా ఠాక్రే దివంగత జైదేవ్ ఠాక్రేల కుమారుడు, శివసేన వ్యవస్థాపకుడు బాల్ ఠాక్రే మనవడు. ఐశ్వర్య ఫిల్మ్స్ మేకింగ్స్ లోని ప్రతి విభాగంలోనూ చాలా విషయాలను నేర్చుకున్నాడు. సినిమాలపై విపరీతమైన మక్కువను కలిగి ఉన్నాడు. సినిమాల్లోకి స్థిరపడేందుకు 5 సంవత్సరాల పాటు సెట్స్ లోనే ఉన్నాడు. సినిమాల గురించి నవివరమైన పనిని నేర్చుకుంటూ అసిస్టెంట్ గా కొనసాగాడు. అతడికి కళ, సంగీతంపై అపారమైన ఆసక్తి ఉంది. సినిమాలు, సంగీతం, కళలు అతడి సొంతమవుతాయని ఆశిస్తున్నాడు. సాధ్యమైనంత వరకు తొందరలోనే ఐశ్వర్య అరంగేట్రంపై ప్రకటన వెలువడుతుంది. 2005లో రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన సూపర్ హిట్ మూవీ సర్కార్ బాల్ ఠాక్రే జీవితం ఆధారంగా తెరకెక్కింది. ఉత్తర భారత రాజకీయాల నుండి ప్రేరణ పొంది రాము కథను రాసుకున్నాడు.
ఇందులో అమితాబ్ బచ్చన్ పాత్ర త్రాకే నుంచి ప్రేరణ పొందింది. రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాడు ఉదయనిధి స్టాలిన్ తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కుమారుడు. అతడు తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి ఎం కరుణానిధి మనవడు. అతడు డాన్ బాస్కో పాఠశాలలో చదివాడు. అటుపై చెన్నైలోని లయోలా కళాశాల నుండి వాణిజ్య శాస్త్రంలో పట్టా పొందాడు. అతడి బంధువులు చాలా మంది 1950 నుండి రాజకీయాల్లో అలాగే తమిళ సినీ రంగంలో చురుగ్గా ఉన్నారు. అతడి బంధువులు అరుల్నిధి, దయానిధి అలగిరి సినీ రంగంలోనే కొనసాగుతున్నాడు. ఉదయనిధి కోలీవుడ్ లో హీరోగా, నిర్మాతగా రాణిస్తున్నారు. మాజీ ప్రధాని దేవేగౌడ మనవడు, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి హెచ్డి కుమారస్వామి కుమారుడు అయిన నిఖిల్ గౌడ హీరోగా ప్రయత్నించి చివరికి రాజకీయాల్లో సెటిల్ అయ్యాడు. ముందు ముందు సినీ రంగంలో నిర్మాతగాను కొనసాగే ఆలోచనలో ఉన్నాడని తెలిసింది. రాజకీయ కుటుంబం నేపథ్యం నుంచి ఇంకా చాలా మంది సినీ రంగంలోకి ప్రవేశించి ఇక్కడ అవకాశాలు అందుకొని నటులుగా కొనసాగుతున్న సంగతి తెలిసిందే.